మిత్రులందరికీ అభినందనలు. DSC వాయిదా అన్న తర్వాత కొంతమంది దాన్ని పాజిటివ్గా తీసుకున్నారు, కొంతమంది మాత్రం దాన్ని నెగిటివ్గా తీసుకున్నారు. ఈ మనుషులు ఎప్పుడూ కూడా రెండు రకాలుగానే ఉంటారు. మీకు చాలా సందర్భాల్లో కూడా కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ నేను చెప్తూనే ఉంటాను. ఒకే ఒక పనికి కొన్ని వస్తువులు ఒక రకంగాను, కొన్ని వస్తువులు మరొక రకంగాను ప్రతిస్పందిస్తాయి. ఉదాహరణకు మనం వేడి చేస్తే ఆలుగడ్డ తీసుకోండి, లేదా ఏదైనా గడ్డ తీసుకోండి, అది మెత్తపడుతుంది. అదే వేడి చేస్తే కోడిగుడ్డు గట్టిపడుతుంది. మరి ఇక్కడ చేసేటటువంటి పని ఒకటే, మనం వేడి అనేటువంటిది ఒకటే. ఒక వస్తువేమో ఒక రకంగా స్వీకరించుకున్నది తన గుణాన్ని, అదే అంశాన్ని మరొక వస్తువు మరొక రకంగా స్వీకరించుకుంది. మీరు కూడా అంతే, నిరుత్సాహం అనేది రానే రాకూడదు. ఉద్యోగం సాధించాలంటే మీకు చాలాసార్లు కొన్ని టిప్స్ చెప్తూ ఉంటాను నేను. పడుకునేంత వరకు పుస్తకాన్ని చదువుకునే పడుకోవాలి, మీ తల దగ్గరే పుస్తకం ఉండాలి, నిద్ర లేగానే ఆ పుస్తకాన్ని ఎత్తుకొని మళ్ళీ చదవాలి. ఇలా చేస్తేనే మీకు ఒక అక్కడ దానిపైన ఉండేటటువంటి ఆసక్తి పెరుగుతుంది. అదే చదివి పడుకున్న తర్వాత మీ మైండ్లో అవన్నీ కూడా ఉపచేతన వ్యవస్థలు తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నేను చేసేటటువంటి పని ఏమంటే, ఇప్పుడు ఇంకా డేట్లు రాలేదు కదా అనేటటువంటి నిరుత్సాహం లేకుండా మీకు ఇరవై ఐదు రివిజన్ గ్రాండ్ టెస్ట్లను పెట్టాలని ఒక నిర్ణయానికి వచ్చాను. ఇది అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్. రాష్ట్రంలో ఎవరు కూడా ఇంత కష్టమైనటువంటి సాహసమైనటువంటి పని చేయరని నా ఫీలింగ్. మరి ఇప్పుడు ఈ సందర్భంలో మీకు నేను ఒక టార్గెట్ ఇవ్వబోతాను. తొంభై రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్తో నాతో పరిగెత్తుకుంటూ ఎవరైతే వస్తారో వంద శాతం సిలబస్ని నాలుగు సార్లు చదువుతారు. ఒకసారి మీరు గమనించండి, వంద శాతం సిలబస్ని నాలుగు సార్లు, ఒక రివిజను, రెండు రివిజన్లు, మూడు రివిజన్లు, నాలుగు రివిజన్ల సిలబస్ మొత్తాన్ని ఇరవై ఐదు గ్రాండ్ టెస్టులతో ఎలా చదవాలి అనేటువంటి విషయాన్ని చాలా చక్కగా చెప్తాను. ఎందుకంటే మీరు ఒక విషయాన్ని గమనించాల్సింది ఏంటంటే, ప్రేరణ కలగాలి అంటే వ్యక్తికి ఖచ్చితంగా అవసరం ఉండాలి. అవసరం లేకపోతే ప్రేరణ జరగదు అని మనకి ఎలిజబెత్ హర్లాక్ ఎలుకల పైన ప్రయోగం చేసి చెప్పింది. మరి ఇందులో ఏ విషయాన్ని తీసుకున్నా కూడా అంతే, మనకు ఆకలి వస్తూనే పని చేస్తాం. పని చేయడం అనేటువంటి ప్రేరణకు మూలము అవసరం, ఆకలి అనేటువంటి అవసరం పనిచేస్తుంది. మీకు కూడా డబ్బులు అవసరం వస్తేనే ఉద్యోగం కోసం ఎదురు చూస్తాం. డబ్బులే అవసరం లేకపోతే ఉద్యోగం కోసం వెళ్ళే అవకాశమే లేదు కదా. కాబట్టి నేను పరీక్షలు పెడితేనే మీరు టార్గెట్ గుర్తు చేసుకుంటారు, పరీక్ష ఉంది అంటేనే చదువుతారు. మూడు రోజులకు ఒక గ్రాండ్ టెస్ట్ నూట అరవై మార్కులకు, మూడు రోజులకు ఒక గ్రాండ్ టెస్ట్ నూట అరవై మార్కుల కంటే మీరు పరిగెత్తుకుంటూ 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 వెళ్తారు. అది ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ గురించి చాలా చక్కగా మీతో ఒక ఐదు నిమిషాల్లో ఇంత అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎంత కష్టపడి దీన్ని తయారు చేశామంటే, ఒక్క రివిజను, రెండు రివిజన్లు, మూడు రివిజన్లు, నాలుగు రివిజన్లలో ఇరవై ఐదు గ్రాండ్ టెస్టులతో మీ ముందుకు రావడం అనేది చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. చాలా నీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిత్రులారా. అంతకన్నా ముందు మొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది, అక్కడే Tirupati Sripragna స్టడీస్ యాప్ ఉంది. ఇక్కడ పెట్టేటటువంటి పరీక్షలు ఆఫ్లైన్లో, ఈ రివిజన్ టెస్టులు కూడా ఆఫ్లైన్లోనూ ఆన్లైన్లోనూ జరుగుతాయి. రెండు రోజుల్లో TET DSC కి సంబంధించినటువంటి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. బుధవారం నుంచి మనం కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడే చాలా జిల్లాల నుంచి ఫోన్ కాల్స్ వస్తుంది. ఏమి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. లగేజ్ తీసుకుని వస్తే రాత్రి పగులు తేడా లేకుండా చదివించి వంద శాతం సిలబస్ని నిర్దేశించిన సమయంలో తొంభై నుంచి వంద రోజుల్లాగా మీకు కంప్లీట్ చేస్తాం. అక్కడే ముస్లిం విద్యార్థులు లేదా బీసీసీ సర్టిఫికేట్ కలిగిన వాళ్లకు ఉచిత DSC కోచింగ్ ఇస్తున్నాం. అయితే వీళ్ళు TET ఖచ్చితంగా క్వాలిఫై ఉండాలి. వీళ్ళకు మనం కొత్తగా మనం బ్యాచ్ స్టార్ట్ చేసే దాంట్లో కూడా అవకాశం ఇస్తున్నాం. ఇందులో మనం ఏం చేస్తున్నాం, వాళ్లకు ఆఫ్లైన్ కోచింగ్ ఇస్తున్నాం, ఆన్లైన్ కోచింగ్ ఇస్తున్నాం. అదే రకంగా వాళ్ళకి కావాల్సినటువంటి మెటీరియల్ అన్నీ కూడా ఇవ్వ ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడికి వచ్చినట్లయితే ఇక్కడ ఆఫ్లైన్లో ఆన్లైన్లో పెట్టేటటువంటి ఈ రివిజన్ టెస్ట్లో మొదటిగా మీరు చూస్తే మొదటి రివిజన్లో పన్నెండు రివిజన్ టెస్ట్లను గ్రాండ్ టెస్ట్లు పెడుతున్నాం. ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్లో మీకు నేను మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్ని సబ్జెక్టులు కవర్ అయ్యేటట్లుగా మొదటగా జీకే కరెంట్ అఫైర్స్ నుంచి PSYCHOLOGY, విద్యా దృక్పథాలు, Telugu, Telugu methodology, English, English methodology, maths, science, social, సైన్స్లో ఉండేటటువంటి మూడు పార్ట్లు, సోషల్లో ఉండేటటువంటి నాలుగు పార్ట్లు, ట్రై మెథడ్, అన్ని అంశాలతో ఒక గ్రాండ్ టెస్ట్ రూపొందించబడుతుంది. ఇది నూట అరవై మార్కులకు గ్రాండ్ టెస్ట్ అనేది ఉంటుంది. నేను పరీక్ష అంటేనే నువ్వు పుస్తకం తీస్తావు, పుస్తకం తీయకుండా ఉద్యోగం వస్తుంది అనేటటువంటి మాటను పక్కన పెట్టే, ఎవ్వరి మాట వినొద్దు, నాతో రా, నాతో ప్రయాణించు, నీకెందుకు జాబ్ రాదు నేను చూస్తాను, నేను పరిగెడతా. నువ్వు అనుకోవచ్చు తొంభై రోజులు నిజంగా జాబ్ వస్తుందా సార్ అంటే, ఇక్కడ అవుతుంది కాబట్టి నేను చెప్తున్నా. రోజుకు పన్నెండు గంటలు టార్గెట్ వేసుకో. నేను నూట అరవై మార్కులు గ్రాండ్ టెస్ట్ ఇస్తున్నా. వచ్చే సోమవారం ఈ grand test number one start అవుతుంది. రేపు లేదా ఎల్లుండిలో సిలబస్ కూడా నేను రిలీజ్ చేస్తాను. వెంటనే నువ్వు సిలబస్ ముందు పెట్టుకో. ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేసే సిలబస్లో ప్రారంభంలో ఉండేటటువంటి సిలబస్ చదువుకో. ఒక్క రోజులో నేను మీకు సిలబస్ ఇచ్చేస్తాను. మొదటి టెస్ట్ ఏం చదువుతాలో కూడా మీకు నేను చెప్పేస్తాను, చదువుకోండి. మరి ఇందులో ఏం చేస్తామంటే మొదటి రివిజన్లో పన్నెండు గ్రాండ్ టెస్టులతో ఒక రివిజన్ మొత్తాన్ని, సిలబస్ మొత్తాన్ని అన్ని టెక్స్ట్ బుక్లు పూర్తి చేస్తా. మరి పుస్తకాలు ఎట్లా సార్ అంటే మీరు గమనించవచ్చు, మీరు TELUGU అకాడమీ పుస్తకాలను వంద శాతం చదవాలి. TELUGU అకాడమీ పుస్తకాలతో పాటు మనం కూడా తొమ్మిది తొమ్మిది పుస్తకాలు టెక్స్ట్ బుక్లతో మనం మెటీరియల్ తయారు చేసాం. ఇందులో పేజీ నెంబర్లు కూడా ఇందులో ఇచ్చాము, గుర్తుపెట్టుకోండి. పేజీ నెంబర్లు కూడా ఇందులో ఇచ్చి సోషల్లో ఈ ఈ టాపిక్ ఈ పేజ్ నుంచి ఈ పేజ్ చదవండి, సైన్స్లో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా చదవండి, ట్రై మెథడ్లో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా చదవండి అని లైన్ టు లైన్ మనం కవర్ చేస్తాం. కాబట్టి అది కూడా మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. బాగా సీనియర్ స్టూడెంట్లు అయితే ఈ టెక్స్ట్ బుక్లు మన మెటీరియల్ అద్భుతంగా ఫాలో కావచ్చు. మన మెటీరియల్లో ఉండేటువంటి లైన్ టు లైన్ మీకు మనం కంప్లీట్ చేయడం అనేది జరుగుతుంది. ఇదే విధంగా మీకు ఈ ఈ మీరు ఉద్యోగం సాధించాలంటే ఇవన్నీ కూడా ఇన్ని రకాలైనటువంటి డైలీ టెస్టులు రాయాలి. అది మీరు ఇంట్లో ఉంటే రాయలేరు. ఇక్కడైతే నేను రాయిస్తాను కాబట్టి మీకు నేను చెప్తున్నాను. ఇక్కడ మీకు మొదటి రౌండ్లో పన్నెండు గ్రాండ్ టెస్టులతో మనం సిలబస్ పూర్తి చేస్తాం. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఎనిమిదో తారీఖు ఒకటి, పన్నెండు ఒకటి, పదహారు ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై నాలుగు ఒకటి, ఇట్లా మనం పన్నెండు గ్రాండ్ టెస్టులతో మనం సిలబస్ చేస్తున్నాం. పన్నెండు గ్రాండ్ టెస్టులతో సిలబస్ మొత్తాన్ని పూర్తి చేస్తాం ఫస్ట్ రౌండ్లో. ఇక్కడ మనకు పన్నెండు గ్రాండ్ టెస్టులతో సిలబస్ మొత్తాన్ని పూర్తి చేయడానికి మనకు చూడండి ఎనిమిది నాలుగో తేదీ నుంచి మనకు ఇరవై రెండు ఐదో నెల వరకు, అంటే దాదాపుగా పన్నెండు నాళ్ళ నలభై ఎనిమిది రోజుల్లో, ఇది గమనించండి, నలభై ఎనిమిది రోజుల్లో ఈ రివిజన్ మనం కంప్లీట్ చేస్తాం. ఈ రివిజన్ మనం కంప్లీట్ చేస్తాం. ఇప్పుడు నలభై ఎనిమిది రోజుల తర్వాత రివిజన్ నెంబర్ టూలోకి వెళ్తాం. ఈ రివిజన్ నెంబర్ టూలో మీకు ఆరు గ్రాండ్ టెస్టులు ఉంటాయి. ఎందుకంటే ఇంతకుముందు పన్నెండు గ్రాండ్ టెస్టులు కదా, ఇది ఆరు గ్రాండ్ టెస్టులతో మనం మారుస్తాం. ఇందులో మనం ఏం చేస్తామంటే సిలబస్ ఏంటంటే ఒకటి రెండు గ్రాండ్ టెస్టులు కలిపి పదమూడో గ్రాండ్ టెస్ట్గా పెడతాం. అంటే ఇక్కడ చూసారా పదమూడో గ్రాండ్ టెస్ట్ ఇక్కడ మనం ఇచ్చాం. రివిజన్ టెస్ట్ ఒకటి రెండు చదవండి అన్నాం. ఈ ఒకటి రెండు చదవండి అనేది ఇక్కడికి వస్తుంది మీకు. అదే రకంగా మూడు నాలుగు కలిస్తే మీకు పద్నాలుగో గ్రాండ్ టెస్ట్ అవుతుంది. ఇది పద్నాలుగో గ్రాండ్ టెస్ట్ ముప్పై ఐదో తేదీ పెడతాం. అట్లా మనం ఐదు ఆరు కలిస్తే పదహైదో గ్రాండ్ టెస్ట్, ఏడు ఎనిమిది కలిస్తే పదహారు, తొమ్మిది పది కలిస్తే పదిహేడులో చదువుతారు, పన్నెండు పదకొండు పన్నెండు కలిస్తే పద్దెనిమిదిలో చదువుతారు. అంటే ఇంతకు ముందు పన్నెండు గ్రాండ్ టెస్టులతో ఒక రివిజన్ మొత్తం చదివారు కదా, దానినే ఇక్కడ ఆరు గ్రాండ్ టెస్టులతో అంటే దాదాపుగా ఇరవై నాలుగు రోజులలో చదువుతారు. ఇంతకుముందు నలభై ఎనిమిది రోజుల్లో చదివారు. మీకు అభ్యసనం ఒక మాట చెప్తుంది, పునరభ్యసనం ఏం చెప్తుంది? పునరభ్యసనం చేసే కొద్దీ సమయం పొదుపు కాబడుతుంది అనే విషయం మీకు బాగా తెలుసు. నేను సైకాలజీలో చాలా నీట్గా ఎగ్జాంపుల్తో సహా మీకు చెప్పుంటా. ఇరవై నలభై ఎనిమిది రోజులలో నలభై ఎనిమిది రోజుల్లో మీకు మొదటగా జరిగింది ఒకసారి గమనించండి. ఇక్కడ మీరు దీన్ని కూడా మీరు స్పష్టంగా నేను ఒకసారి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి, మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ఇందులో ఒకసారి మీరు గమనించండి. మొదటి రివిజన్లో మీరు కానీ చూస్తే, మొదటి రివిజన్లో మీరు కానీ గమనించినారంటే నలభై ఎనిమిది రోజులు పట్టింది. ఎన్నిటికీ? పన్నెండు పన్నెండు ఎగ్జాములకి మనకు నలభై ఎనిమిది రోజులు పెట్టింది. రెండవ రివిజన్లో ఆరు గ్రాండ్ టెస్టులు. ఈ ఆరు గ్రాండ్ టెస్టులు మనకు ఎన్ని రోజులు పట్టింది? ఆరు గ్రాండ్ టెస్టులు ఇరవై నాలుగు రోజులు పట్టింది. ఇది ఇంతటితో రెండు రివిజన్లు మనకు పూర్తయింది. ఇప్పుడు రెండు రివిజన్లు పూర్తి కావడానికి మనకు చూడండి ఇక్కడ జూన్ పదహైదో తారీఖు అవుతుంది. మళ్ళీ మూడో రివిజన్లోకి వస్తున్నాం. ఈ మూడో రివిజన్ కూడా చాలా చాలా కీలకమైనది. ఈ మూడో రివిజన్లో ఏం చదువుతావంటే పదమూడు పద్నాలుగు గ్రాండ్ టెస్ట్లో ఉండేది చదువుతావు అని ఇచ్చాం. అంటే ఇక్కడ నీకు పదమూడు పద్నాలుగు గ్రాండ్ టెస్ట్లో చదువుతావు అంటే ఒకటి రెండు మూడు నాలుగు గ్రాండ్ టెస్ట్లో ఉండేటటువంటి సిలబస్ మొత్తాన్ని ఇక్కడ చూడండి, మొత్తాన్ని ఇక్కడ నువ్వు మూడవ రివిజన్లో పంతొమ్మిదవ గ్రాండ్ టెస్ట్లో చదువుతావు. అంటే మూడవ రివిజన్కి వచ్చేసరికి ఇక్కడ మూడు అంటే పన్నెండు రోజులలో, ఇదంతా రోజులు కదా, ఒకసారి స్పష్టంగా గమనించండి. మూడు గ్రాండ్ టెస్ట్లతో పన్నెండు రోజుల్లో మళ్ళీ ఇంకొక రివిజన్ చదివేస్తావు. అంటే ఇక్కడికి మీకు ఒకసారి గమనించండి, ఎనిమిది పది పద్నాలుగు ఒకటి నాలుగు ఆరు ఎనభై నాలుగు రోజులలో నువ్వు స్పష్టంగా సిలబస్ని లైన్ టు లైన్ చదివించేటటువంటి బాధ్యత మనం తీసుకొని మీకు ఎనభై నాలుగు రోజుల్లో నేను పూర్తి చేస్తున్నాను. అక్కడికి మీరు స్పష్టంగా అయింది. మళ్ళీ నేను సమయం ఇస్తున్నా, ఇక్కడ మీకు ఒకరోజు ఒకరోజు ఇచ్చాను, అవసరమైతే ఆ రోజు నాటికి నేను పెంచుతా. Final grand test one, final grand test two, final grand test three, final grand test four మనం పెడుతున్నాం. అంటే మొదటి రివిజన్లో పన్నెండు గ్రాండ్ టెస్టులు, రెండవ రివిజన్లో ఆరు గ్రాండ్ టెస్టులు, మూడవ రివిజన్లో మూడు గ్రాండ్ టెస్టులు, నాలుగవ రివిజన్లో టోటల్ సిలబస్కి ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్ చొప్పున మనం నాలుగు గ్రాండ్ టెస్టుల్లో ఇరవై ఐదు గ్రాండ్ టెస్టులతో సిలబస్ మొత్తాన్ని నాలుగు సార్లు చదివిస్తున్నాం. దీంట్లో ఏ సబ్జెక్టు మిస్ అవ్వదు, ఏది కూడా పూర్తిగా మనం కంప్లీట్ చేసిన తర్వాత ఇంకో దానికి వెళ్తాం. కాబట్టి మిత్రులారా, ఇంత అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీ దగ్గరకు తీసుకుని వస్తున్నా. దీనికి మించి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏది లేదు. కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఆఫ్లైన్లోకి రండి. ఇంతకుముందు చదివేననే వాళ్ళకి రెస్ట్ లేదు. ఆఫ్లైన్లో ఆన్లైన్లో Tirupati Sripragna studies app download చేసుకొని ఇప్పటికి నేను రేలింటికి ఇచ్చేస్తాను సిలబస్, కాబట్టి వెంటనే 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 ప్రిపేర్ అవ్వండి, ఎక్కడ కూడా ఆగద్దు. ఇప్పుడు నేను ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎవరు ఇవ్వలేరు. ఇంత అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ మీరు కంప్లీట్ చేసేస్తే నెక్స్ట్ ఏం చేయాలో నేను చెబుతాను. ఇప్పుడు మిస్ మీరు చెప్పండి, ఇక్కడ ఎక్కడ జాబ్ మిస్ అవుతుంది? ఇప్పుడు మనకు జాబ్ మిస్ అవ్వడానికి అవకాశం ఏడుంది? కాబట్టి మిత్రులారా, ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని నేను కల్పిస్తున్నాను. దీన్ని మనం ఒక్కసారి మీరు నచ్చితే మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. మరొక అప్డేట్స్తో మళ్ళీ కలుస్తాను. Good luck.